శీతాకాలంలో వచ్చే అనేక రకాల ఇన్ఫెక్షన్స్ నుండి, అంటే దగ్గు, జలుబు, కాళ్ళు పగలటం, ఒళ్ళు పేలటం వంటి సమస్యలు రాకుండా రోగనిరోధక శక్తిని పెంచి ఆరోగ్యంగా ఉంచడానికి నువ్వుల లడ్డూలు బాగా ఉపయోగపడతాయి. ఈ హెల్దీ లడ్డూలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా పల్లీలు, ఎండు కొబ్బరి, బాదం పప్పు, జీడిపప్పు ఒక్కొక్కటి పావు కప్పు చొప్పున తీసుకుని లైట్ గా దోరగా మీడియం ఫ్లేమ్ లో వేయించుకున్న తర్వాత అన్ని ఒక ప్లేట్ లోకి తీసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. అలాగే మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కోసం పది ఇలాచీని కూడా వేసేసుకోండి. తర్వాత నీట్ గా క్లీన్ చేసుకున్న ఒక హాఫ్ కేజీ నువ్వులను క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకుని ప్లేట్ లోకి తీసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుని ఇందులోకి మనం తీసుకున్న క్వాంటిటీకి మూడు కప్పుల బెల్లం వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపి పల్స్ మోడ్ లో గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండు టీ స్పూన్ల నెయ్యి వేసేసి ఒకసారి అంతా కలిపి కావాల్సిన సైజులో లడ్డు లాగా చేసుకుంటే సూపర్ టేస్టీ అండ్ హెల్దీ నువ్వుల లడ్డూలు రెడీ అయిపోతాయి. ఈ లడ్డూలు పిల్లల ఎదుగుదలకు బాగా ఉపయోగపడతాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.